హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది మా వారి బర్త్డే వీడియో అండి, మీకు షేర్ చేయాలనిపించింది, తప్పకుండా చూడండి. ఆయనకు ఆయన ఇలాంటివన్నీ అసలు ఇష్టం ఉండదు, birthdaycelebration కూడా అసలు ఇష్టం ఉండదు. కానీ మేమే చేస్తాము, మా పిల్లలు బలవంతంగా చేస్తారనమాట. లాస్ట్ ఇయర్ అయితే మేము హైదరాబాద్లో ఉన్నాం కదా, అక్కడ సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ ఇయర్ అయితే తిరుపతిలో. ఇంకా మార్నింగ్ అయితే హడావుడి హడావుడి అయింది. ఆయన ఆయన ఆఫీస్కి వెళ్ళేలోపు అన్ని పనులు చేసుకొని పూజ చేసుకొని మళ్ళీ ఆయనకి ఇష్టమైన పాయసం అయితే చేస్తాను. ఆయనకు పాయసం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా వేడి వేడిగా ఉండాలి, అలాగే గట్టి పడకూడదు పాయసం, పలచగా ఉండాలి, గ్లాస్లో పోసుకొని తాగేలాగా ఉండాలన్నమాట. అందుకే నేను అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తానండి ఎప్పుడు పాయసం చేసినా సరే. నాకేమో స్వీట్లు అంటే పెద్దగా ఇష్టం ఉండదు, కారంగా ఉండేవైతే ఎంత కారం ఉన్నా తింటా, కానీ స్వీట్లు అంటే మాత్రం నాకు అస్సలు వెళ్ళవండి. ఒకటి రెండు స్పూన్లు అంతకంటే నేను ఎక్కువ తినలేను. మా వారు బలవంతంగా పెడితే తిన్నానండి ఆ రోజు. ఆయన బర్త్డే కాబట్టి కంపల్సరీగా అందరం అయితే స్వీట్ అయితే తింటాము. ఆయన అలా కూర్చొని స్వీట్ తింటా ఉన్నారనమాట. చాలా బాగా కుదిరిందండి. మనము ఎంతో ప్రిపేర్ చేసిన రోజు అస్సలు నచ్చదు, కుదరదు. ఆ రోజు హడావుడిగా చేసినా బాగా వచ్చింది స్వీట్ అయితే, చాలా బాగుంది పాయసం టేస్టు. ఇంకా సాయంత్రం అయితే ఇలా కేక్ కట్ చేసామండి. ఇవన్నీ కూడా మా పిల్లలు ఆయనకు సర్ప్రైజ్గా పంపించారండి, గిఫ్ట్ లాగా. ఆయనకు ఇష్టమైన కేకు, అలాగే అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్తో చేసిన స్వీట్స్ అవన్నీ కూడా. అంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, లంచ్ చేసిన తర్వాత డెజర్ట్ లాగా తీసుకోవాలంట. ఆ రోజు బర్త్డే రోజు అయితే అన్నీ ఆయనకి ఇష్టమైనవి చేస్తామండి. మధ్యాహ్నం కూడా నేను చింతపండు పులిహోర, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పూరి చేశాను. మళ్ళీ మధ్యాహ్నం కూడా చేశాను పూరి. ఆయనకు పూరి అంటే చాలా ఇష్టం అనమాట. అలాగే పాయసం ఉంటుంది, ఆయన డే మొత్తం తింటారు ఆ పాయసం. పిల్లలైతే ఈ విధంగా అన్నీ పంపించారండి. బైట్స్ అంట అన్నీ నడుస్తున్నాయి, చాలా బాగున్నాయి స్వీట్స్ అయితే. కానీ నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. మా వారేం బాగుంటాయి తిను అన్నారు. కానీ నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ కూడా ప్రాబ్లం వచ్చిందండి, ఒక సర్జరీ కూడా అయింది. లేకపోతే నేను చాలా యాక్టివ్గా ఉండేదాన్ని లాస్ట్ ఇయర్ అయితే. ఈ ఇయర్ అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. వన్ మంత్ అవుతుందండి సర్జరీ అయ్యి. నేను ఆ సర్జరీ ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మీకు కూడా కొన్ని స సలహాలు అయితే చెప్తానండి, ఎందుకు అలా సర్జరీ అయింది నాకు సడన్గా, ఎంతో హెల్తీగా ఉండి నేను సడన్గా నాకు అలా ఎందుకు అయింది ఏందనేది మీకు చెప్తాను. కొంతమంది అయినా జాగ్రత్తలు అయితే తీసుకుంటారు అలా జరగకుండా. అందుకోసమని నన్ను ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవద్దని చెప్పారండి. అందుకే నాకు భయం వేస్తుంది. కానీ కొంచెమే ఏం కాదులే అని కొంచెం పెట్టారు. ఇంకా సాయంత్రం అయితే మేము గుడికి వెళ్దామని అనుకున్నామండి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. మళ్ళీ గుడికి వెళ్ళి రిటర్న్ వచ్చేసరికి లేట్ అయిద్ది అని చెప్పేసి సరే కేక్ కట్ చేసుకొని వెళ్దాంలే అని చెప్పేసి వెళ్ళామన్నమాట. నైన్కి టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత అమ్మవారికి ఏకాంత సేవ ఏర్పాటు చేస్తారండి. ఇంకా దర్శనం అయితే ఉండదు.
అందుకే మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళామన్నమాట. అక్కడైతే అసలు వీడియోలు తీయనియ్యరండి, సెల్ ఫోన్లు కూడా అసలు తీసుకెళ్ళనివ్వరు. అందుకే మేము అన్ని ఇంకా కార్లో పెట్టేసి వెళ్తాం. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ సెల్ ఫోన్ కౌంటర్లలో ఇచ్చి మళ్ళీ వాటిని రిసీవ్ చేసుకొని ఇంక ఇదంతా ఎందుకులే అని మేము ఇంకా కార్లోనే పెట్టేసి ఇంకా వెళ్ళిపోతామండి. నేను చాలాసార్లు వెళ్ళా అమ్మవారి టెంపుల్కి, కానీ ఒక్కసారి కూడా అసలు వీడియో అయితే తీసుకోలేదండి. నేనైతే ఏ గిఫ్ట్ ఇవ్వలేదండి, ఇంట్లో ఉన్న వాచ్ అనమాట ఆయనకు పెడుతున్నాను. ఆయన సింపుల్గా ఉండడం ఇష్టం అండి, అసలు ఏం పెట్టుకోరు. నేనే టీషర్ట్ వేసుకున్నారు కదా, హ్యాండ్ అంతా ఖాళీగా ఉంది, వాచ్ అన్న పెట్టుకోండి అని చెప్పి పెడుతున్నాను. ఇంకా ఆయన అంటారు, నాకు ఎలాంటి గిఫ్ట్లు వద్దు, మీరు ఇంటిని చక్కగా చూసుకుంటున్నారు, ఇదే నాకు పెద్ద గిఫ్ట్ అంటారు. అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే మేము డిన్నర్ చేసి కూడా వచ్చేసాము.